విశాఖలో జాతీయ అవయవదాన దినోత్సవం పురస్కరించుకుని భారీ ర్యాలీ. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. అనంతరం పౌర గ్రంథాలయంలో సదస్సు. జాతీయ అవయవదానం దినోత్సవం పురస్కరించుకుని అఖిల భారత అవయవదాతల సంఘం ఆధ్వర్యంలో శనివారం ద్వారకా నగర్ పౌర గ్రంథాలయంలో అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా K G H superintendent doctor P Sivananda మాట్లాడుతూ మరణించిన వేరే వ్యక్తి శరీరం ద్వారా జీవించే అవకాశం ఉందని అన్నారు. అవయవ దానం ద్వారా వైద్య విద్యార్థులకు ఎంతో ఉపయోగం ఉంటుందన్నారు. చనిపోయిన తర్వాత కార్నియా మాత్రమే దానం చేయొచ్చు, బ్రెయిన్ డెడ్ తర్వాత అవయవదానం చేయొచ్చు అన్నారు. జాతీయ అవయవదానం దినోత్సవం కేంద్ర ప్రభుత్వం ఆగస్టు మూడవ తేదీన జరుపుకుంటుందని అన్నారు.
తెలుసుకుని వీళ్ళ యొక్క గ్రూప్ ట్రస్ట్, చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళ యొక్క ట్రస్టీ నెంబర్లు తెలుసుకుని వాళ్ళే కాంటాక్ట్ చేస్తున్నారు, వాళ్ళే బాడీలు డొనేట్ డొనేట్ చేస్తున్నారు.
అత్యంత విలువైన ఈ శరీర అవయవదాన ఉద్యమం మీద అద్భుతమైన కవి కవిత రాశారు డాక్టర్ లక్ష్మణ్ గారు, అనాటమీ ప్రొఫెసర్ గారు. వారి కవిత విన్న తర్వాత మా కార్యదర్శి గారు ఓత్ ఆఫ్ thanks చెప్తారు, మీరు వెళ్ళిపోతారు. కానీ లక్ష్మణ్ గారు ప్లీజ్.
ఇక్కడ మా కేజే సూపరింటెండెంట్ గారు శివానంద్ గారు ఉన్నారు, మా హెచ్ఓడి గారు గారి కోసం వారితో నాకు పదేళ్ళ అనుబంధం. మెడికల్ కాలేజ్ ప్రముఖ వ్యక్తుల బాడీని donation ఇచ్చి మేము ప్రైవేట్ కాలేజీలు కూడా ఇస్తున్నాం. అలాగే మేడం గారితో విజయనగరంలో కొద్ది కాలం నేను కరెక్ట్ ఇదే రోజు అనుకుంటా, ఆ రోజు కాస్త అక్కడ ఉన్న వాతావరణం చూసి రాయడం జరిగింది. మా శివానంద్ గారు మా
Please, you know, you can subscribe. It's a free subscription. You can Mahalakshmi Official, so that, you know, you will come to know a lot of things about this. Um, usually I tell the story how this whole thing has operation for which she went to a hospital in uh, uh, Coimbatore, it seems.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శివానంద్, కేజీహెచ్ సూపరింటెండెంట్. ఈరోజు జాతీయ దినోత్సవంగా మనకి కేంద్ర ప్రభుత్వం ఈరోజు జాతీయ అవదయ అవయవదాన దినోత్సవంగా ఈరోజు మనకి ఆగస్టు మూడుని ప్రకటించడం అనేది జరిగింది. ఈ అవయవదాన దినోత్సవం తాలూకా ప్రత్యేకత ఏంటంటే, మనం చనిపోయినా మనం వేరొక వ్యక్తిలో జీవించే ఎప్పుడు ఉంటాం. దీన్నే జీవన దానం అంటాం. మనం చనిపోయినా మన జీవం ఇంకొకరిలో బ్రతికే ఉంటుంది. అందువల్లనే దీన్ని జీవనదాన దినోత్సవంగా మనం ప్రకటించడం అనేది జరిగింది. దీని ప్రత్యేకత ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దీంట్లో రెండు ప్రక్రియలు ఉంటాయి. ఒకటి, మనం బ్రతికుండగానే మన యొక్క అవయవాలు ఇంకొకరికి ఇచ్చి వారు ఏ వ్యాధితో బాధపడుతున్నారో ఆ వ్యాధి నుంచి నివారణ పొంది వాళ్ళకి పునర్జన్మను ప్రసాదించడం అనేది జరుగుతుంది.
ఇంకొకటి, మనిషి చనిపోయిన తర్వాత ఆ బాడీని ఎనాటమీ డిపార్ట్మెంట్కి అప్పగించి దాంట్లో స్టూడెంట్స్కి ఆ బాడీ ద్వారా వైద్య విద్య అద్భుతంగా నేర్చుకొని ఆ నేర్చుకున్న జ్ఞానంతో మరలా సొసైటీకి వాళ్ళు బాగా సేవ చేసి మంచి వైద్యాన్ని సొసైటీకి అందించడానికి ఉపయోగపడుద్ది. సో ఈ రెండు ప్రక్రియలు మనకి చాలా ముఖ్యమైనవి. మన దీంట్లో ఇప్పుడు చూసుకుంటే స్టాటిస్టిక్స్ ప్రకారం మనకి చాలా అవయవాలు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. Like kidney donation, heart donation, lungs donation and మనం బోన్ కూడా డొనేట్ చేయొచ్చు, స్కిన్ డొనేట్ చేయొచ్చు. చనిపోయిన తర్వాత మాత్రం ఓన్లీ కార్నియా మాత్రం డొనేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. వీటన్నిటికీ ఒక స్పెసిఫిక్ టైమింగ్ ఉంటుంది. ఆ టైమింగ్ ప్రకారమే మనం చేయాల్సి ఉంటుంది. సో అందుకే దీని గురించి అవేర్నెస్ ప్రతి ఒక్కరికి ఇది రీచ్ అయ్యి వారు బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత వారి యొక్క అవయవాల్ని వేరొక అవసరమైన వ్యక్తిలో దానికి మనం ఆ అవయవాలను మనం ఇస్తే వాళ్ళు వీళ్ళు జీవించి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆ వ్యక్తి బాగా జీవించి వారి దేశానికి ఉపయోగపడడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఈ అవయవదాన దినోత్సవాన్ని కంపల్సరీ మనం అందరి మధ్యలో ప్రాపగేట్ చేసి మీడియా మిత్రులను నేను కోరుకునేది ఏంటంటే దీని యొక్క విశిష్టతని అందరికీ తెలియజేసి స్టూడెంట్స్లోను ప్రజల్లోనూ తెలియజేస్తే స్టూడెంట్స్ ఎప్పుడైతే దీని గురించి బాగా తెలుసుకుంటారో వాళ్ళు వాళ్ళ తాలూకా ఫ్యామిలీ మెంబర్స్కి దీని యొక్క విశిష్టతని ఈజీగా చెప్పడం అనేది జరుగుతుంది. సో ఈజీగా చెప్పడం అనేది జరిగితే వారి యొక్క పేరెంట్స్ దీన్ని అవగాహన చేసుకొని ఈ అవయవ దానం అనే దాని గురించి భయపడే వాళ్ళంతా భయపడకుండా ఇది ఒక మహత్తర కార్యక్రమం, దీంట్లో కూడా మనం కూడా పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని బాగా అభివృద్ధి చేద్దాం, దీనివలన ఇంకొక ప్రాణాన్ని మనం రక్షిద్దాం అనే దైవ సంకల్పాన్ని మనం అందరిలోనూ నింపాలనే దానికోసం ఈరోజు ఈ అవయవదాన దినోత్సవాన్ని జరుపుకోవడం, అందరి ముందు దీన్ని మీడియా ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాను.